సార్ వస్తారు వస్తారే, వస్తారు వస్తారు వస్తారే, దావత్తే ఇస్తారే, ఇస్తారు ఇస్తారు ఇస్తారే. నువ్వు ఎడుకో, నువ్వు పడుకో, నువ్వు ఆడుకో ఈడుకో మరి అడకో, తెర తెర తెగరత మరి గిల్లుకో. ఎవ్వరు ఏమన్నా ఆగదు ఈ ప్రేమ, ఎవరు రాకున్నా మారదు ఈ ప్రేమ. మంచికి చెడ్డకి ఏనాడు దొరకదు ఈ ప్రేమ. టురు టుటు టురు టుటు టురు టుటు టు, టురు టుటు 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 టు. రే మంజు, ఎందుకు నన్ను చూసుకొని పాట పాడుతున్నావు? మా నాన్నకి చెప్తానుండు. ఏ మంజు, ఎందుకు నన్ను చూసి పాట పాడుతున్నావు? ఉండు, మా నాన్నకి చెప్తా. మీ నాన్నకి చెప్తే ఎవరు భయపడరు, చెప్పుకోపా. రే మంజు, టీచర్ రాని ఉండరా, చెప్పి నిన్ను కొట్టిస్తాను. అందరినీ ఆట ఆడిపిస్తా, పిల్లలందరినీ. టీచర్ రాని, వచ్చిన నిన్ను కొట్టిస్తాను చెప్పి. ఏ చెప్పుకోపోవే, నేనేమైనా నిన్ను చూసుకొని పాట పాడినానా? అట్లా చెప్తారు. మీ ఇద్దరిని చూసుకొని ఏమైనా నేను పాట పాడినానా? ఓహోహోహో. నేను మా అత్త కూతురు పింకీని చూసి పాట పాడేది, మిమ్మల్ని చూసి కాదు. నేను అప్పుడప్పుడు పింకీ పైన పాటలు పాడుతుంటాను. కదరా పింకీ?
ఇంటికి రారా మంజు, నాన్నకు చెప్తాను స్కూల్లో అంతా పాట పాడుతాడు అని. నువ్వు ఇంటికి రా, చెప్తాను.
చెప్పుకపో, మీ మావ ఏం తిట్టడు, మన మంజునే కదా ఊరికి ఆట ఆడిపిస్తాడు లేమా అంటాడు, చెప్పుకపో.
ఛీ పోరా, ఉండ్రా, టీచర్ రాని చెప్తాను నీకు.
అరే మంజు, మూసుకొని వచ్చి కూర్చోరారా, ఇంకా చాలు. ఇప్పుడప్పుడే టీచర్ వస్తారు. ఓహో, ఏం అప్పటి నుంచి అవతారాలు ఆడుతున్నావు? మూసుకొని వచ్చి కూర్చోరారా, చూస్తున్నాను నేను కూడా. ఊరుకోరా వెంకటేశ, నేను ఏం చేస్తానురా, పాట పాడినాను అంతే కదా. ఇంకా టీచర్ వచ్చేది లేటులే. ఏ రారా రే, నువ్వు కూడా పాట పాడు, అక్కడ ఏం చేస్తావు, రారా రే. అరే పోరా రే, నాకు నీలాగా పాట పాడడం రాదప్ప. నువ్వే పాడుకోపో. సడన్గా ఏమైనా టీచర్ వస్తే అంతే, ఇంకా రెండు ఇడుస్తారు. నువ్వే పాడుకోపోప, నేను రాను. ఎవరే కూగాడని, ఎవరే వచ్చి పోని, వెంకటేశ నీకు సాటి లేదు. రే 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 మంజు, సార్ వచ్చారా? సార్ రా సారు. సార్ వస్తారు వస్తారే, వస్తారు వస్తారు వస్తారే. ఊరుకోర్రు, టీచర్ ఇంకా మేస్ట్ సార్ ఇంకా ఇప్పుడే రారు, ఇంకా లేటు.
ఏం రా మంజు, నువ్వే రోజు పాఠాలు చేస్తున్నావేం రా?
Sir, good morning sir. అట్లేం లేదు సార్, ఊరికే ఏమో చెప్తున్నాను సార్ అంతే.
నువ్వే పాఠాలు చెప్పురా, నేను ఇంకేమి పోతాను ఇంటికి, నువ్వే చెప్పు.
అయ్యో సార్, లేదు సార్, ఊరికే చెప్తున్నాను అంతే. నాకేమొస్తుంది సార్ పాఠాలు చెప్పడానికి? Sorry sir.
Okay okay, సరే కూర్చోపో తలేరటి.
Good morning sir.
Very good morning. ఏం పిల్లలు, నేను చెప్పింది ఏం చేస్తున్నారు? మీ పేరెంట్స్ అందరూ పిలుచుకొచ్చారా?
ఎస్ సార్, ఎస్ సార్, పిలుచుకొచ్చాము.
మంజా, నీ పేరెంట్స్ వచ్చారేం రా?
అవును సార్, ఎస్ సార్, వచ్చినారు.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. ఎవరు మీరు? ఎవరు మీ పిల్లోడు?
సార్, మా పిల్లోడు మంజు సార్, మంజ.
మంజా, కమ్ this side, రాయి పక్కి. చెప్పండి పెద్దాయన, మంజా ఏం కావాలా మీకు?
సార్, వీడు నా మనవడు సార్.
సార్, మా తాత సార్.
ఎందుకు వీళ్ళు అమ్మా నాన్న రాలేదే?
అయ్యో లేదు సార్, పొలంలో పని పని పని. కూలోళ్ళు వచ్చినారు, పొలంలో ఎక్కువ పని సార్. అయ్యో అందుకే నన్నే పోయిరా పో అన్నాడు, నేనే వచ్చాను సార్.
ఓ అయినా ఓకే ఓకే, పర్లేదులేండి, ఏం పర్లేదు, ఓకే. మంజు ఎట్లా ఇంట్లో బాగా చదువుకుంటాడా? చెప్పినవన్నీ చేస్తాడా? మీ మాట అన్నీ వింటాడా?
తాత తాత, నేను నిన్న చెప్పినట్లు చెప్పు తాత. చదువుకుంటాడు అని చెప్పిన మాటలు అన్నీ వింటాడు అని చెప్తా, చెప్పు తాత.
మంజు, ఏమది గుసగుస?
లేదు సార్, ఏమీ లేదు సార్.
లేదు సార్, ఇంటికి వచ్చిన వెంటనే బుక్ తీసుకొని చదువుకుంటాడు. చదువుకుంటాడు, కానీ ఎక్కువ టీవీ చూస్తాడు సార్. కొంచెం చదువుకుంటాడు, ఎక్కువ టీవీ ఉచ్చు సార్ వీనికి. ఎక్కువ టీవీ చూస్తాడు.
ఓహోహో, అట్లనా? ఏం పా మంజు, ఎక్కువ టీవీ చూస్తావా నువ్వు? అంత పిచ్చ టీవీ నీకి?
లేదు సార్, అట్లేం లేదు, ఎప్పుడో కొంచెం సేపు చూస్తాను సార్, అంతే, రాసుకుంటాను సార్.
ఇంకేం పెద్దయినా, ఇంట్లో చెప్పిన మాట అన్నీ వింటాడా?
చెప్పిన మాట వింటాడు సార్. ఇంట్లో నా మాట వింటాడు. వాళ్ళ అమ్మ చెప్పిన మాట అస్సలు వినడు. ఏమైనా తీసుకురా పోరా, అచ్చేయరా ఇచ్చేయరా అంటే నిగురుకొని పోతాడు, నిగురుకొని. నా మాట అయితే వింటాడు సార్. ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న చెప్పిన మాట అస్సలు వినడు.
తాత, ఏం చెప్తున్నావు తాత నువ్వు? తాత, సరిగ్గా చెప్పు తాత నువ్వు, అట్లా కాదు ఇట్లా కాదు అట్లా చెప్తావు కదా తాత నువ్వు.
వాళ్ళ నాన్న కొంచెం భయపడతాడు అంతే, వాళ్ళ అమ్మకి అస్సలు భయపడ్డు సార్ వీడు. చెప్పిన మాటే విండు. నాన్నది కూడా ఎక్కువ చాలా పెద్ద భయం ఏం లేదు వీనికి. సండే ముండే ఆడది ఎక్కువ వీడు. కొంచెం సేపు చదువుకుంటాడు, ఎక్కువసేపు సండే ముండే ఆడకపోతాడు వీడు. వారంలో ఒక 2 రోజులు చదువుకుంటాడు సార్. ఉన్నిన్న దినాలన్నీ ఉత్తి సండే ముండే ఆడకపోయేది. అబ్బాబ్బా, శనివారం ఏమైనా వస్తే శనివారము ఆదివారము వీడిని పట్టుకునే కాయలేదు వీన్ని. బరే పిల్లల చేతిలో పోయి అక్కడ ఇక్కడ తిరుగుతాడు. శుక్రవారం రోజు సాయంత్రం బుక్కు అక్కడ మూల వేసిపోయి ఉండేవాడు. ఇంక సోమవారమే స్కూల్కి వచ్చేటప్పుడు వాడు పట్టుకునేది. అట్లా శనివారం ఆదివారం 2 రోజులు వస్తే అబాబాబాబా సాకైపోతుంది మాకైతే.
ఇంకా మంజన్ కథ అయిపోయే. వీళ్ళ తాత ఏమో ఇట్లా చెప్తున్నాడు, మంజా నువ్వు అయిపోయావురా.
ఓహో, అట్లనా కథ పిల్లోడిది?
సార్, చిన్న పిల్లడు ఏమో నేర్చుకుంటాడు, కొట్టొద్దండి సార్ వాడిని. అట్లా చెప్పండి, నేర్చుకుంటాడు వాడు. పట్టెసిరుకు రెండు కొట్టకండి. అట్లే కాళ్ళకి వీపుకు రెండు బాగా కొట్టకండి. చిన్న పిల్లడు నేర్చుకుంటాడు సార్.
ఓయ్, తాత, నువ్వు కొట్టు అంటున్నావా, కొట్టొద్దు అంటున్నావా, లేకపోతే ఇండైరెక్ట్గా కొట్టు అంటున్నావా? ఏం తాత నువ్వు ఇట్లా చిక్కేస్తున్నావు నన్ను?
ఓకే పెద్దయినా, నేను చూసుకుంటా, నేను చూసుకుంటా వీడిని. కొంచెం మీరు పక్కనుండే ఉండండి, నేను చూసుకుంటా. మంజు, నీతో తర్వాత మాట్లాడతాను, కూర్చోపో. నమస్తే పెద్దమ్మ. ఎవరు మీ పిల్లోడు?
నమస్తే సార్, నేను వెంకటేశ వాళ్ళ అవ్వని సార్.
వెంకటేశ, రాపై పక్కి. ఏమ్మా, వెంకటేష్కి మీరేం కావాలా? ఏం కథ చెప్పండి, ఎట్లుంటాడు ఇంట్లో వెంకటేషు?
సార్, మా మనవడు సార్ వీడు. ఊ సార్, ఊ సార్, మా అవ్వ సార్.
ఏమ్మా, ఎట్లా వెంకటేశ, బాగా చదువుకుంటాడా? ఇంట్లో చెప్పిన మాట అన్నీ వింటాడా?
అయ్యో, ఈ అవ్వ ఇంకా ఎట్టెట్లా చెప్తుందో. అవ్వ, నేను చెప్పినట్లే చెప్పవ్వా. ఇగో సార్, బుక్ కంచి ముట్టాడు సార్ వీడు. స్కూల్ ఇడిచి వెంటనే బుక్కే పారతిండవాడు. రేపు పొద్దున సార్ బుక్ పట్టుకునేది. ఉట్టు తిరుగుతాడు సార్ వీడు. ఇగో సార్, చెప్పిన మాట ఒక్కడు వినడు సార్. వాళ్ళ అమ్మ ఏమని అంటే వాళ్ళ అమ్మ పైన గొడవకు పోతాడు సార్. చెప్పిన మాట ఒక్కటి వినడు. ఆ పట్టెసిరకు నెగ్దడం కొట్టండి సార్. మేమేం అడిగేకి వచ్చేలేదు సార్ ఎందుకు కొట్టారని. మీరైనా కొట్టి బుద్ధి చెప్పండి సార్.
ఓహోహో, అట్లయితే కథ.
అయ్యో ఏ అవ్వా, ఏం చెప్తున్నావు అవ్వ నువ్వు? నన్ను బాగా ఇరికించావు కదే ముతికి. ఇంటికి రా, చెప్తాను నీకు.
సార్, ఊ సార్, మావాడేం తక్కువలేదు సార్. ఈ మంజు, వెంకటేషు వీళ్ళిద్దరూ ఒకే ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. బాగా తిరుగుతారు. చెప్పిన మాట అస్సలు విండు. పట్టేసి నెగ్దాడ కొట్టండి సార్ వీళ్ళని. మీరైనా బుద్ధి తెప్పియండి వీళ్ళని. ఏమోనంటే మా పైన ఎగురుకొని ఎగురుకొని వస్తారు. ఏం చేద్దాము చూడండి, చెప్పండి మీరే. బాగా కొట్టండి. మేమేం ఎందుకు కొట్టినారు సార్ అని అడిగేకొచ్చేలేదు. ఎదుర్కొనలేదు సార్, ఎవరికి ఎదుర్కొనలేదు వీళ్ళు. రెండు ఇడవండి. మీరు ఎందుకు కొట్టినారని మేము ఎవరు అడిగేకి రాము. ఏ ఉట్టు పండ్ర పట్నా కొడుకులు వీళ్ళు. ఎప్పుడు ఉట్టు గాలి తిరుగులే తిరుగుతారు ఊర్లో అంతా. చదువుకొనలే, ఆ బుక్కు ముట్టలే, ఏదిలే. బాగా కొట్టండి.
మంజు, వెంకటేశు, ఏం పా ఇట్లా మీరు? నేను మంచి పిల్లోళ్ళు అనుకున్నా మిమ్మల్ని. మీరు ఇట్లానే మీరు. రేపటి నుండి ఉంది మీకు పనిష్మెంటు. చెప్తా, రేపటి నుండి చెప్తా మీకు.
ఓకే అమ్మా, ఓకే అన్న, ఓకే పెద్ద. నేను చూసుకుంటా, నేను చూసుకుంటా. మీరు వచ్చి చెప్పినందుకు చాలా ధన్యవాదాలు. నేను చూసుకుంటా. ఇంట్లో కూడా మీరు స్ట్రిక్ట్గా ఉండండి. ఇంట్లో కూడా మీకు బుద్ధి చెప్పండి, కొట్టండి మీరు ఇంట్లో కూడా. నేను చూసుకుంటా, ఇక్కడ స్కూల్లో నేను చూసుకుంటానమ్మా. వెళ్ళరండి, వెళ్ళరండి, మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుండారు? బాగుండారా? మా వీడియోస్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.